Hi friends, welcome to Poorna's kitchen. ఇవాల్టి మన రెసిపీ egg burji. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అలాగే వంట రాని వాళ్ళు కూడా చాలా చాలా టేస్టీగా చేసేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ఈ ఎగ్ బుర్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక 3 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకుందాం. టమాటాలు బాగా వేగాక ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు గుడ్లను పగలగొట్టి తీసుకుందాం. ఇక్కడ నేను 3 గుడ్లను పగలగొట్టి వేసుకుంటున్నాను. మీ వీలును బట్టి 2 లేదంటే 4-5 గుడ్లతో కూడా చేసుకోవచ్చు. గ్యాస్ను సిమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు అలా కదపకుండా ఉంచేద్దాం. గుడ్డు కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు మరోవైపు తిప్పుకుందాం. రెండు వైపులా బాగా వేయించుకుందాం. ఎగ్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కదుపుకుందాం. నేను ఇక్కడ కారం అనేది వేయడం లేదు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాను కదా, ఆ కారం అనేది సరిపోతుంది. చివరిగా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా egg burji రెడీ. ఇలా చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇది అన్నం, రోటీ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ను మాతో కామెంట్స్లో తెలియజేయగలరు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.